గ్రౌండ్లో ఫుడ్ కోర్ట్ ఉంది కదా, వెళ్దాం. Hi friends, welcome back to my channel.
Anu ఇస్తుందని, అను వాయిస్ ఓవర్ ఇస్తుందని నేను చూస్తున్నా, ఇచ్చింది.
నా ఛానల్ కాదు, రాధిక ఛానల్.
నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు.
కాల్లో మాట్లాడుతున్నా కదా అని ఆగిన.
ఇప్పుడు మేము ఒక ఫ్రెండ్ని కలవబోతున్నాము. ఎవరు ఏంటి అనేది చూసేయండి. Welcome to my channel Radhika Rangavalli.
5 నిమిషాలనే తెలుస్తుంది. 5 నిమిషాలు.
సో వెళ్తున్నాం, దారిలో ఉన్నాం. చాలా రోజులకి మళ్ళీ అనుని కలిసినాం. దగ్గర దగ్గరే ఉంటాం కానీ కలవం.
కలవనే కలవం పైకి పెట్టి.
సో అదనమాట, చూసేయండి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈ బ్లాగ్. ఇట్లా రెడీ అయ్యండి.
మా కోతి వేషాలు చూడండి.
అవును అను, ఇప్పుడే వచ్చినాం.
మాల్కి ఇప్పుడే వచ్చినాం.
స్టార్ట్ చేసినాం బ్లాగ్, చూడండి అందరం.
చాలా రోజు.
అను పట్టుకుంది, అక్కడ సిరి పట్టుకుంది,
ఆహా, అందరికి అందరము అందరికి అందరం వ్లాగులు చేస్తూ
ఫోన్లు పట్టుకున్నాం మళ్ళీ. అవును,
బాగానే ఉంది కదా.
బాగుందా? ఇప్పుడే కలుసుకున్నాం అనమాట. పైకి పోదామని చూస్తున్నాం, షాపింగ్ చేస్తున్నాం. అయితే ముగ్గురం అంట సేమ్ డ్రెస్సెస్ తీసుకోవాలంట.
నా కోరిక
తీసుకొని ఇక్కడే వేసుకొని పిక్స్ దిగాలంట.
ఇక్కడే వేసుకొని పిక్స్ దిగాలంట.
ఇంటికి అట్లనే పోవాలి.
మళ్ళీ నాకు నచ్చిన అంటే నాకు సూట్ అవ్వవు కదా, వాళ్ళు వేసుకునేటి నాకు సూట్ అవ్వవు.
ఓవర్ యాక్టింగ్ చేయకు. మొత్తం నా ఏజే కాకపోతే ముసల్దాన్లాగా ఫీల్ అవుతుంది బాగా.
అందరూ పెట్టావు రాధిక.
పోయేదాం చూద్దాం.
అగో అనుకి ఏం నచ్చట్లేవు.
నచ్చొద్దా మరి, ఏం చేయాలి? పైసలు పెట్టుకున్నప్పుడు మంచిగా చూడాలి.
సిరి ఏమో ఏంది ఈ షాపింగ్ ఏం చూద్దాము అని సిరి చూస్తుంది.
నువ్వు ఆడనే ఉండు.
నేనేమో ఇక్కడే ఉంటున్నా.
నాకు స్లీవ్లెస్ వద్దు.
నాకు ఇష్టం స్లీవ్లెస్.
ఇట్లా చూస్తున్నారు.
ఏ ఊకో గవి కొనము.
ఇదబ్బా మా షాపింగ్ ఇవాళ ఒడవదు, ఏ నైట్ అవుతుందో ఏమో చూద్దాం. ఇక ఇట్లుంది
మనకు ఇట్లా తింటా ఉంటాం వేడి వేడి.
చూసి లాగో అట్లా తింటాను నాకు ఇవ్వకుండా. తినండి తినండి.
ఇగో తినిపిస్తున్నాం. తినలే తినలే అంటే తింటది. ఇగో మళ్ళీ పెడుతుంది.
తినలే,
ఇద్దరం గుచ్చుతున్నాం నోట్ల.
మూడోది ఇది అంతే.
యాక్టింగ్ చేస్తున్నాం అనుకుంటారేమో, తింటది బాగానే, మళ్ళీ గిత్తలా ఉంటుంది కట్టపుల్లలే.
ఫ్రూట్స్ అంటే మస్తు ఇష్టం అబ్బా. నేను ఎక్కడ పోయినా ఫ్రూట్స్ బాగా తింటా.
నాకు కూడా.
పైకి పోదాం.
ఏ సెట్ కొంటావు?
షర్ట్ డ్రెస్ చెప్పిన ముగ్గురికి సేమ్ డ్రెస్ అని చెప్పిన కదా.
షర్టా? ఈ ఫోన్లా
రాధిక వేసుకోదు నాకు తెలుసు.
ఏమో ఏందో అంత ముసలి కచ్చకే
అంటే నాకు నచ్చినట్టుగా నేను ఉంటా కదా నుల్లా చెప్పుర్రి.
ఉల్లలేదు గిల్లలేదు. మేము ఇక కమ్మలు కొనుక్కున్నాం. ఇక మేము కమ్మలు కొనుక్కున్నాము. నాకు వద్దు నేను పెట్టుకోను అంటుంది.
సేమ్ తీసుకున్నా నేను అను, సేమ్
పెట్టుకోను.
సేమ్ కమ్మలు.
తీసుకున్నారు.
ఇప్పుడు మేము కమ్మలు కూడా మార్చుకుంటాం.
ఒకసారి చూపి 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 ఒకసారి చూపి.
నువ్వు ఉండు అసలు కొనుక్కోరాదు. నేను కొనిస్తా అంటే కూడా
చూడండి, మీరు చూడండి. ఇప్పుడు నాకు అవట్ట సూట్ అవుతాయా?
ఎంత క్యూట్ ఉన్నాయి చూడు. ఏ బాగున్నాయి.
బాగున్నాయా? బాలేవు.
నేను పెట్టుకున్నాక చూపిస్తాను చూడు.
చూడు మ్యాక్స్ అట, ఇప్పుడు మ్యాక్స్లో పోదామంటాను. అగో ట్రైన్ పోతాను, ఎక్కుదామా ట్రైన్? అను వాళ్ళిద్దరు చూడండి పోతాను నన్ను వదిలిపెట్టి. ఇగో ఇక అమ్మలు కొనుక్కున్నా, పోతాను నన్ను వదిలిపెట్టి.
ఏ పోతున్నాం పోతున్నాం అంటది, నా వెనక వీడియోలు తీసుకుంటుంది, మళ్ళీ పోతున్నాం అంటుంది. మీరు అందరూ ఏమో అనుకోగలరు, వీడియోల కోసం ఆగుతుంది ఎడబడ్డాడు. రాధిక ఏమన్నా తెలుసా, హిందీ నై నక్కో,
అను అన్నది అట్లా,
ఆమె లోపలికి వచ్చి ఫోటో తీసుకో అంటే
హిందీ నై
అను అను అట్లా,
రాధిక హిందీ వచ్చా?
అను
హిందీ హిందీ నై నక్కో.
అను అన్నది అట్లా.
ఆమె అడిగిపిస్తా
నా మీద నెడతాంది అను.
హిందీ. సరే అసలు హిందీ మాట్లాడు రాధిక. కిధర్ जा रही हो आपने?
తుమ్కో బయట దయాల హౌస్కి పోదామంటే అను చూడండి రానంటుంది. ఇదేందో వచ్చింది. వీళ్ళు గిట్లాంటివి చూస్తారు, నాకేమో నచ్చదు.
సరే నువ్వు నీకు నచ్చింది, ఇగో నీకు నచ్చిందని చూపి మేము కొనుక్కుంటాం.
నాకేమో చూడీదార్స్ ఎక్కువ ఇష్టం, వాళ్ళేమో గిట్లాంటివి చూస్తారు. అగో అగో గిట్లాంటివి, అగో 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 చూసిల్లా అంటే చూస్తున్నారు వీళ్ళు గిట్లాంటివి. అగో గట్లాంటివి, అగో చూసినా.
ఏ అని పిచ్చోళ్ళని చేస్తున్నాడు.
ఏవో నేనేమో గిట్లాంటివి చూస్తా.
ఏమి ఎట్లాంటి చూస్తా?
చూడిదార్స్ అగో గట్లాంటివి, అగో గట్లాంటివి కాదు, అవి చూపిస్తా. ఆగు అగో గడు ఉన్నాయి కదా, అగో అట్లాంటివి. వీళ్ళేమో ఇట్లాంటివి చూస్తారు, నాకేమో భయం అవుతుంది.
ఏ మమ్మల్ని మొత్తం పిచ్చోళ్ళని చేస్తుంది, అన్ని చూస్తుంది, నాటకాలు ఆడుతుంది, అనేటివన్నీ అంటది, మళ్ళీ భయం
భయం అవుతుందంట.
అగో గట్లాంటివి చూస్తారు, ఇగో ఇట్లా,
అవుతుంది. అయినా గవి మేము మీద చూస్తాం, మేము ఇలాంటివి చూస్తాం.
అగో అట్లాంటివి. మారాలి రాధిక, మారాలి రాధా, అమ్మ అబద్ధం, మారాలి రాధిక అని చెప్తా ఉంటది.
రాధికేమో మరీ గిట్లా చూస్తుంది, రాధిక మరీ గిట్లా చూస్తుంది.
ఇగో గిట్లాంటివి చూడాలి.
నేను కూడా చూస్తా, మేము కూడా వేసుకుంటాం ఇలాంటి.
పాసిరి చూద్దాం, కూర్చుందాం పా. ఆగో సిరికి కాళ్ళు వస్తున్నాయంట, పా కూర్చుందాం.
మమ్మల్ని మొత్తం గివి చూస్తామంటుంది యూట్యూబ్లో.
అవును
కొడతా నేను కూడా కొట్లాడితే నీతో.
కొట్టు.
శ్రీదేవి లాగా నేను కూడా అచ్చా ఎక్కా
ఏందో ఆగో ఆను
ఇగో ఇక్కడ తీయను, నన్ను పిక్కు వస్తుందా లైటింగ్
వస్తుంది. ఇప్పుడు సిరి పిక్కు దిగుతుంది, అను పిక్కు తీస్తుంది.
రాధిక చీకటి
ఇదన్నమాట. ఏం వాళ్ళు మొత్తం తిరగలేము ఒకరోజు అయితే. ఇక యాష్టకు వచ్చింది, ఆడ పోయి ఏడన్నా కూర్చుందామని చూస్తాను. నాన్ వెజ్ తింటామంటే అను కూడా ఒక ముద్ద పెడదామని చూస్తాను.
వద్దు, మీరు ఏమన్నది నాకు మధ్యలో కూడా రాదు. నాకు మనం
ఇక ఫుడ్ కోర్ట్, ఇదంతా ఫుడ్ కోర్ట్ అనమాట.
చేసుకుందాం.
అస్సలు వేసుకోలేదబ్బా.
చికెన్ తీసుకొచ్చిన అమ్మ, వీళ్ళు చికెన్ తింటారట.
తిను తిను అను.
అబ్బో నందిన అమ్మ బాగుందా?
చికెన్ బాగుంటుందా నీకు?
బాగుంది.
రెండు నేను తింటా అంటా.
బాగుందా?
ఫుడ్ వచ్చింది ఇప్పుడే.
తినడానికి సార్.
అదేమో వెజ్ అనుకి. వాళ్ళు వ్లాగ్లో బిజీ ఉన్నారు.
అమ్మా ఇవేమో లేనట్టు.
ఏ వాటర్ బాటిల్ ఇవ్వలే వాడు. ఇగో వాటర్ బాటిల్ మర్చిపోయినాం, తెచ్చిన.
వాయిస్ ఓవర్
వాయిస్ ఓవర్ కాదు చూపిస్తానా. ఇప్పుడే అన్నం తింటాను. అయ్యో అన్నేసినా అవయ్యా, అప్పుడే అన్నేసినా.
ఆయన అడుగుతుంది మమ్మల్ని చూసి నవ్వుతున్నా అబ్బాయ్యా.
ఇవన్నీ వేసినావా?
ఇవన్నీ పట్టవక్క 100 గ్రాముల్లో.
నేను మమ్మల్ని చూసి నవ్వుతున్నా అబ్బాయ్యా.
ఇవన్నీ వేసినావా? దయాల హౌస్కి పోయి అను పడ్డది,
నాకు నెత్తిన వస్తుంది.
అను పడ్డది.
ఏ ఊకే తోట పడడం కాదబ్బా, ఏడ్చినా కూడా ఒక
అమ్మో సిరి చాలా డేరు. నేను సిరినే గట్టిగా పట్టుకున్నా. ఆ దయాల హౌస్ చూపించలేదా?
నాకేం బాగోదమ్మా, నెత్తిన వస్తుంది తెలుసు.
ఇక అమ్మో నువ్వు చాలా డేరు సిరి, గట్టిగా పట్టుకున్నా సిరిని. అను పడి నన్ను పడేసింది. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
ఇంకోసారి ఎప్పుడు పోను నేను, అస్సలు బాలే. సచ్చినోడు వాడు నన్ను కింద పడేసిండు. ఏ ఏ అంటుండు.
కాదేమి ఇక్కడ కజిన్స్ కంటే ఎక్కువ ఫాదర్స్ ఆడు. కిందకే రాధిక, ఇక్కడ ఎక్కడ లేదు.
నాకు నెత్తిన వస్తుంది. ఆ స్కేరీ హౌస్ ఏమో వద్దంటే వద్దంటే తీసుకుపోయింది. చెమటలు ఆరిపోయినా ఏడ్చిన.
అమ్మ పడ్డది, నన్ను పడేసింది. అయిపోయింది, బయలుదేరుతున్నాం ఇక ఎవరింటికి వాళ్ళం. అయిపోయింది అన్నమాట. షాపింగ్ అయిపోయింది, అంతా తిరగడం అయిపోయింది. దయ్యాల హౌస్కి పోయినా మంచి
నన్ను భయపెట్టిర్రు,
అను పడ్డది, నన్ను పడేసింది. మూడోసారి చెప్పడం.
నన్ను ఏడిపించిర్రు.
వీడియో స్టార్ట్ చేసినప్పుడు అయినా నేను ఉత్తప్పుడైనా నవ్వుతూనే ఉన్నా అసలు కంటిన్యూగా.
ఇగో నన్ను కింద పడేసి ఒకటే నవ్వు.
నేనేం కాదు, లాస్ట్ మూమెంట్లో అను దయాల హౌస్లో బయటకు వస్తాను ఇక. బయటకు వస్తాంట పడల్ పడల్ పడ్డది, పడి నన్ను పడేసింది. అమ్మా నేను పడ్డా, సిరి పోతాంది. అయ్యో సిరి పడ్డావు పడ్డావు పడ్డావా నేను మొత్తుకుంటానా ఇంత. అయ్యో లాస్ట్కి అయ్యో పడ్డరా అని చెయ్యిస్తాంది, కానీ భయపడతాంది. నేను భయపడతానా వెళ్ళిపోతాను, నేను లేపుతానేమి ఇక.
ఇద్దరు లేచి వెళ్ళిపోతుర్రు, నన్ను లేపుతలేరు.
వేరేటోళ్ళు ఎవరైనా అంటే చెయ్యిస్తారట.
పాపం కింద పడ్డదని ఒక ఆయన వచ్చి చెయ్యి ఇచ్చింది.
లాస్ట్ మూమెంట్లో మళ్ళా
జస్ట్ ఇక వెళ్ళిపోతాం ఇక 5-10 నిమిషాలు అలా అంటే ఎవరిది వాళ్ళు చూసుకుంటారు. అది వెళ్తారు. ఇప్పటి నుంచి పోవద్దు స్కేరీ హౌస్ ఓవర్ బా.
లాస్ట్ మూమెంట్లో పడ్డది పాపం అను. కానీ మంచి ఎక్స్పీరియన్స్.
ఏమొద్దు నాకు ఎక్స్పీరియన్స్ వద్దు, ఏమొద్దు.
లాస్ట్ టైం అయినప్పుడు వీడియో తీసినా కానీ ఈసారి వీడియో తీయలే. కాకపోతే అది తీయద్దు అంటున్నారు అక్క.
ఇక ఇంతకి లాస్ట్ ఈ వ్లాగ్.
సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టు please subscribe, like, share, comment. Thank you.
Bye.